మంచిర్యాల జిల్లా మండల కేంద్రంగా సైబర్ నేరాలకు తెరలేపిన నలుగురు నిందితుల గుట్టు రట్టు చేసి సైబర్ మోసాలకు వినియోగిస్తున్న పరికరాలను నిందితులను ప్రాథమిక దశలోనే అదుపులోకి తీసుకున్న పోలీసులు మంచిర్యాల డీసీపీ భాస్కర్ తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేసు వివరాలను వెల్లడిస్తూ జన్నారంలోని వొడాఫోన్ ఐడియాస్ సెల్ టవర్ పరిధిలో కొద్ది రోజులుగా అనుమానాస్పద సిమ్ కార్డుల నుంచి వేల ఫోన్ కాల్స్ వెళ్తున్నాయని టెలికాం డిపార్ట్మెంట్ విభాగం గుర్తించి తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులకు సమాచారం ఇవ్వగా రామగుండం కమిషనరేట్ పోలీసులు సంయుక్తంగా ప్రత్యేక ఆపరేషన్ నిర్వహించి జన్నారం రాఘవేంద్ర థియేటర్ దగ్గరలో ఓ ఇల్లు అద్దెకు తీసుకుని నేరాలకు పాల్పడుతున్న నలుగురు నిందితులను మరియు సైబర్ నేరాలకు వినియోగిస్తున్న పరికరాలను స్వాధీనం చేసుకున్నామని ప్రాథమిక దశలోనే వీరిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని ఈ కేసు విషయంలో లోతుగా దర్యాప్తు చేయవలసి ఉందని తెలిపారు ఎన్ఆర్ఎం టవర్ పార్టీలో ఆరిజినేట్ అవుతున్నాయనే వాళ్లకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు డిపార్ట్మెంట్ ఆఫ్ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అండ్ రామగుండం పోలీస్ కమిషనరేట్ పోలీసు

జనారం టౌన్లో ఒక సైబర్ ప్రాడ్ సెటప్ని ఛేదించడం జరిగింది ముఖ్యంగా డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ వాళ్ళు అండ్ వొడాఫోన్ వాళ్లకు జన్నారం పరిధిలో ఉన్న సెల్ ఫోన్ టవర్ నుంచి అనుమానాస్పదంగా కొన్ని సిమ్స్ వాడుతూ సైబర్ క్రైమ్ థ్రెట్నింగ్ చేయడము డిజిటల్ అరెస్ట్ చేయడము సైబర్ ఫ్రాడ్ లాంటి కాల్స్ జన్నారం టవర్ పరిధిలో అరిజినేట్ అవుతున్నాయనే వాళ్లకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ అండ్ తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అండ్ రామగుండం పోలీస్ కమిషనరేట్ పోలీసు జాయింట్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది వడాఫోన్ అండ్ డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ వాళ్ళు తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో డైరెక్టర్ శ్రీమతి శిఖా గోయల్ మేడం ఐపీఎస్ డీజీపీ గారికి వాళ్ళు అప్రోచ్ కావడం జరిగింది దీంతో తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో వాళ్ళు అండ్ రామగుండం కమిషనర్ అంబర్ కిషోర్ జా ఐపీఎస్ గారిని కలవడంతో వారిద్దరు ఆదేశాల మేరకు టీమ్స్ ఫామ్ చేసి జాయింట్గా ఈరోజు జన్నారంలో సర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది దీంట్లో ముఖ్యంగా ఇందులో మెయిన్ కింగ్ పిన్ జాక్ అనే వ్యక్తి ఇతను ఇప్పుడు ఈరోజు అరెస్ట్ చేసిన వ్యక్తులలో బాపు బాపయ్య గొల్లపల్లి మండలం లక్ష్మీపూర్ గ్రామము జగిత్యాల జిల్లా అతను వాళ్ళ బ్రదరు బాపు మధుకర్ అండ్ వాళ్ళ బావ గొట్ల రాజేషు ఇతను జన్నారం ఈ బాపు బాపాయ్ అనే వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగులో ఫారెన్కి వెళ్ళడం కోసము చండీగఢ్లో ఒక కన్సల్టెన్సీ దగ్గరికి వెళ్ళడం జరిగింది అక్కడికి జాక్ అలియాస్ సాయి కృష్ణ అనే వ్యక్తి అతను కూడా విదేశాలకు వెళ్ళడం కోసము ఆ కన్సల్టెన్సీలో కలిసినారు దాని తర్వాత ఈ బాపయ్య అనే వ్యక్తి కాంబోడియా దేశంకి వెళ్ళి అక్కడ ఒక హోటల్లో పనిచేస్తున్నాడు అక్కడికి ఈ జాక్ అలియాస్ సాయి కృష్ణ అనే వ్యక్తి కాంబోడియాలో హోటల్లో కలిసినారు దాని తర్వాత ఈ బాపయ్య జైత్యాలకు వచ్చినారు ఈ రీసెంట్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ జాక్ అనే వ్యక్తి వాట్సాప్ కాల్ ద్వారా బాపయ్యతో మాట్లాడి ఈ విధంగా సైబర్ ఫ్రాడ్ సెటప్ చేసి జనాలని బెదిరించడం ద్వారా కానీ అమాయకత్వాన్ని ఆసరా చేసుకోవడం ద్వారా కానీ ఈ సెల్ సైబర్ ఫ్రాడ్ రాకెట్ ఏర్పాటు చేసి మనీ జంపాయాలని ఇతనికి చెప్పడం ఇతను ఒక రూము ప్రాపర్ రూము టెలికమ్యూనికేషన్ విత్ ఇంటర్నెట్ ఉన్న రూమ్స్ అండ్ లోన్లీ ఏరియా ఇంటీరియర్ ఏరియా ఉండే చూడమని చెప్తే ఈ బాపయ్య అండ్ మధుకర్ అన్నల్దమ్ములు ఇద్దరు వాళ్ళ బావ రాజేష్కి చెప్పి మన జన్నారంలో ఒక రూమ్ తీసుకున్నారు అదే సమయంలో ఈ మెయిన్ పర్సన్ జాక్ అనే వ్యక్తి ఈ యాండ్రపు కామేష్ ఇప్పుడు అరెస్ట్ చేసినాము యాండ్రపు కామేష్ పార్వతీపురము ఇతను పాలిటెక్నిక్ చేసిండు మన్యం జిల్లా ఆంధ్రప్రదేశ్ అతను ఇతను డిప్లొమా పాలిటెక్నిక్ చేసి చిన్న చిన్న జాబ్స్ చేస్తూ బెట్టింగ్ యాప్స్తో ఆడుతూ డబ్బులు కోల్పోయినాడు ఈ ఇదే విషయాన్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా టెలి సిగ్నల్ యాప్ ద్వారా పరిచయమైన జాక్ ఇతని యొక్క పరిస్థితిని ఆసరా చేసుకొని ఈ ఈ టైప్ ఆఫ్ సైబర్ ఫ్రాడ్ చేస్తే మనీ ఎక్కువ వస్తుంది నీకు మంత్లీ సెవెంటీ థౌజండ్ ఇస్తాను అట్ ద సేమ్ టైము ఫ్రాడ్ ద్వారా వచ్చిన మనీలో భాగం కూడా ఇస్తా అని చెప్పడంతో చెప్పి ఇతనికి ఈ బాపయ్య అని కలవమని చెప్తారు అతను జైత్యాల వస్తాడు జైత్యాల నుంచి వచ్చేసి ఈడ రూమ్ సెటప్ చేసినారు ఈ జాక్ అనే వ్యక్తి ఈ ఐదు రకాల సిమ్ పోటింగ్ టెక్నికల్ డివైసెస్ అండ్ కొన్ని సిమ్స్ ఇచ్చిన జరిగింది దాని తర్వాత ఇక్కడ ఈ రాజేష్ ఇన్వర్టరు అండ్ టెలికమ్యూనికేషన్ లోకల్ పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఇంటర్నెట్ అన్ని ఇచ్చినారు ఇతను పెట్టుకొని ఈ విధంగా ఒక్కొక్క డివైసెస్లో రెండు వందల యాభై ఆరు సిక్స్టీన్ ఎయిటీన్ థర్టీ టూ అనేటి ఈ సిమ్ కార్డ్స్ను ఉపయోగిస్తూ వీళ్ళు ఇక్కడ మాట్లాడుతూ అండ్ వేరే దగ్గర ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంది కాల్ సెంటర్ కానీ ఇంకేదైనా నడుపుతున్నారేమో ఈ విధంగా సిమ్ పోర్టబుల్ చేస్తూ ఈ ఫ్రాడ్ చేయడానికి చూస్తున్నారు ఇట్లా వీళ్ళు నెంబర్ ఆఫ్ కాల్స్ వివిధ ప్రాంతాలతో చేయడం జరిగింది ఇంకా ఈ దీంట్లో ఈ కేసులో దీనికిన్న వీళ్ళు ఫస్ట్ కలిసింది కాంబోడియాలో తర్వాత ఈ జాక్ అనే వ్యక్తిని ఇప్పుడు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది అతను పరార్లో ఉన్నాడు ఇంకా ఈ కేసులో ఈ సిమ్స్ని ఎవరైతే నైంటీ వన్ ట్వంటీ ఇట్లా ప్రొవైడ్ చేసినారో ఇట్లా మన్యంలో కూడా ఈ కామేష్ అనే వ్యక్తి కొన్ని తీసుకురావడం జరిగింది ఈ సిమ్ ప్రొవైడర్స్ వాళ్ళని ప్లస్ ఈ కేసులో ఎక్కడెక్కడ సైబర్ క్రైమ్ జరిగింది ఎంత మనీ ఫ్రాడ్ జరిగింది అనేది కూడా దీంట్లో పూర్తి విచారణ చేయాల్సిన అవసరం ఉంది దీని పట్ల ఇంత పెద్ద రాకెట్ని ఛేదించడానికి కృషి చేసినారు బాగా కష్టపడ్డ వాళ్ళు వీళ్ళు డి